వికారాబాద్ జిల్లా కేంద్రంలోని రాజీవ్ నగర్లోని ఓ వెంచర్లో గంజాయి తీసుకుంటున్నారనే సమాచారం రావడంతో నిఘా పెట్టి దాడులు చేసి 120 గ్రాముల గంజాయిని పట్టుకుని సీజ్ చేశారు. వికారాబాద్ జిల్లా ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారించారు. ఎక్సైజ్ పోలీసులు గతంలో కూడా గంజాయి తీసుకున్న కేసులో నిందితుడిగా ఉన్నట్లు చెప్పారు ఎక్సైజ్ పోలీసులు.
ఇక్కడ గంజాయి ట్రాన్స్పోర్టు కన్జ్యూమ్ చేస్తున్నారని ఒక సమాచారం వచ్చింది.
ఇక్కడ
రాజీవ్ నగర్ కాలనీ ఖలీల్ పాషా ఇంటి ముందు ఆ వెంచర్లో వికారాబాద్ టౌన్.
వికారాబాద్. హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే మా ఈఎస్ గారికి సార్ ఇట్లా అని ఇన్ఫామ్ చేయడం అనేది, సారు పర్మిషన్ ఇవ్వడంతో అతని ఆదేశాల మేరకి ఈఎస్ గారు ఎక్సైజ్ సూపరింటెండెంట్ వికారాబాద్ ఆదేశాల మేరకు మా ఎస్ఐ గారు అండ్ స్టాఫ్ హుటాహుటిన పోయి అతన్ని నిఘా పెట్టి చాకచక్యంగా అదుపులో తీసుకోవడం జరిగింది. అతను మమ్మల్ని చూసి పారిపోయేటకు ప్రయత్నిస్తుండగా మా సిబ్బంది అతన్ని చాకచక్యంగా అదుపులో తీసుకున్నారు. అతను తీసుకున్న వెంటనే ఇమీడియట్లీ మేము excise task force excise Vikarabad అని పరిచయం చేసుకొని అతని జేబులు చెక్ చేయగా, అతని స్కూటీ చెక్ చేయగా, స్కూటీ వెనక డిక్కీ కింద భాగంలో ఒక నల్లటి కవరు అగుపించెను. ఆ కవరు ఓపెన్ తీసి చూడగా గాంజా, మాకున్న ఎక్స్పీరియన్స్తో గాంజా అండ్ మొక్కలు అవన్నీ ఘాటైన వాసనతో కూడినగా అగుపించెను.
ఎంత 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 ఉంది? ఎన్ని గ్రాములు?
దాన్ని మా వద్ద ఉన్న వేయింగ్ మిషన్ ద్వారా చూడగా సుమారుగా 120 గ్రాములుగా నిర్ధారించుకొని స్వాధీనపరచుకొని అతన్ని కూడా అదుపులో తీసుకున్నాము. అతను అదుపులో తీసుకున్న అతను ఆ వ్యక్తిని మేము విచారించగా అతను గతంలో ఒక 3-4 మంత్స్ బిఫోర్ దొరికినాడు. దొరికితే వాళ్ళ నాయన అతను యాకూబ్ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ ఎంప్లాయీ, సో గవర్నమెంట్ ఉద్యోగి అని మేము కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరిగింది మన ఈఎస్ గారి ఆధ్వర్యంలో.
హ్మ్.
బాబు ఇంకోసారి ఇట్లా చేయకు, ఇది లాస్ట్ టైం ఫైనల్ అని హెచ్చరించడం జరిగింది. అయినా మారలేదు. మారకుంటే అతన్ని బైండ్ ఓవర్ చేయడం జరిగింది.
హ్మ్.
బైండ్ ఓవర్ చేసినా కూడా తీరు మారలేదు. మళ్ళీ అదే వ్యక్తి నిన్న అదుపులో తీసుకోవడం జరిగింది.
రైట్.
అతను బ్రీచ్ కూడా అయ్యాడు. 1 lakh fine కట్టాల్సి వస్తుంది, లేదంటే తదుపరి చర్యలు ఉంటాయి. ఇప్పుడు అతన్ని, అతని స్కూటీని, అతన్ని ఫర్దర్ యాక్షన్ నిమిత్తం సంబంధిత స్టేషన్ వికారాబాద్ తరలించడం జరిగింది. ఈరోజు మోస్ట్లీ అతను రిమాండ్ కావచ్చు.
రైట్ సార్. మీ పేరు సార్?
నా పేరు Srinivas, CI Vikarabad district task force సిఐని. మా ఎస్ఐ గారు Prem Kumar Reddy and Shivaprasad constable, Vishnuvardhan Reddy constable.